సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు నామములో సంఘమైన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు చెల్లించుకుంటున్నానండి. సేవకులైన వారికి కూడా నా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ దినము అల్పురాలను, అయోగ్యురాలను, ఏ యోగ్యత లేనటువంటి నన్ను ఈ దినము రీతిగా పరిశుద్ధ సంఘం ఎదుట నిలవబెట్టుకొని దేవుని మాటలు ప్రకటించడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడవలసిన మాటలు ప్రకటన గ్రంథము, మనం చదువుకున్న లేఖన భాగము ప్రకటన 2వ అధ్యాయం 25వ వచనమును చదువుకుందాం. నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడని దేవుడు లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన వచ్చే వరకు, ఆయన ఎప్పుడు వస్తాడో ఎలా వస్తాడో మనకు తెలియదు కనుక మనము ఏ రోజు బాప్తీసం పొందుకున్నాం, మనం ఏ రోజు దేవుణ్ణి కనుగొన్నాం, మనం ఎప్పుడు దేవుణ్ణి కనుగొన్నామో ఆ స్థితిలో మనం ప్రమాణం చేసుకున్నాం. ఏమనండి, నేను వచ్చే వరకు మీరు గట్టిగా పట్టుకోండి అంటే మనం ఆ రోజు చేసుకున్న వర్తమానం వాగ్దానం ఏంటంటే, దేవునితో చేసుకున్న వడంబడిక ఏంటంటే, నేను ఈ లోకంలో జీవించినంత వరకు యథార్థంగా జీవిస్తాను, విశ్వాసము కలిగి జీవిస్తాను, ప్రార్థన కలిగి జీవిస్తాను. నాకు కలిగిన దాన్ని మీరు ఏం నాకు చెబుతున్నారు, వాక్యము ద్వారా మీరు ప్రతిరోజు నాతో ఏం మాట్లాడబోతున్నారో అవన్నీ కూడా మీరు వచ్చే వరకు నేను గట్టిగా పట్టుకుంటానని మనం స్టార్టింగ్ లోనే రక్షణ పొందినప్పుడే సేవకుల ద్వారా మనము ప్రమాణం చేసుకుని బ్రతుకుచున్నాం. కనుక దేవుడు అవన్నీ గట్టిగా పట్టుకుంటే నీకు నేను కొన్ని ఇస్తానంటున్నాడు. మనం పట్టుకోవలసిన మంది నేర్చుకుందామండి. ఎందుకంటే ఆయన చెప్పినవి ఒకవేళ మనం మర్చిపోవచ్చు, మరొక కుమారు ఆయన గుర్తు చేయాలని ఆశపడుతున్నాడు. ఆయన పట్టుకోమన్నవి మనం నేర్చుకుందాం. మొదటిగా తీద్దామండి లూకా సువార్త. లూకా సువార్త మొట్టమొదటిగా మనం పట్టుకోవలసినది, మొట్టమొదటిగా ఆయన మాట మనతో మాట్లాడుతున్నాడు. మనం పట్టుకోవలసినవి అవి పట్టుకుంటే ఆయన మనకు పరలోక రాజ్యం ఇస్తానంటున్నాడు. మనం ఈ బ్రతుకంటే దేని కొరకు బ్రతుకుతున్నామంటే, ఈ క్రైస్తవ జీవితంలో మనం జీవిస్తున్న జీవిత విధానం దేని కొరకు అండి? మనం మరణించిన తర్వాత నిత్య జీవానికి వెళ్ళడానికి ఇవన్నీ మనం కలిగి ఉంటే ఆయన మనకు నిత్య జీవాన్ని ఇస్తానంటున్నాడు. లూకా సువార్త 18వ అధ్యాయము 8వ వచనం చదువుదామండి. 5వ వచనం చదువుదాం, 8వ వచనం చదువుదాం. ఆయన త్వరగా వచ్చుచున్నాడు, ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చేప్పుడు ఆయన భూమి మీద విశ్వాసమును కనుగొనును. మనకేం కావాలని అడుగుతున్నాడని దేవుడు? విశ్వాసము కావాలంటున్నాడు. మరి మనకుంటుందా విశ్వాసము?
మనం ఒక్కొక్కసారి ప్రార్థన చేస్తాం, కానీ విశ్వాసముతో ప్రార్థన చేయలేకపోతుంటాం. ఒక్కొక్కసారి మనం అడుగుతాం, అట్టి విశ్వాసం కనపరచలేకపోతున్నాం. దేవుడు మనకు జరగవలసిన కార్యాలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి అంటే మనలో ఏం తగ్గిపోతుందండి? విశ్వాసం తగ్గిపోతుంది. మనము ఈ రోజు ఆదివారం చర్చిలో ఉన్నంత విశ్వాసముగా మిగిలిన దినాలు గడపలేకపోతున్నాం. ఎందుకంటే లోకంలోనికి వెళ్ళినప్పుడు, లోక మనసును చూసినప్పుడు, వారి ప్రవర్తన విధానం చూసినప్పుడు మనం ఏమైపోతున్నాము? ఇది జరుగుతుందా జరగదా అంటే అవిశ్వాసం మనలో కలిగిపోతుంది. దేవుడు ఏమంటున్నాడు? ఇక్కడ విశ్వాసులనే కనుగొంటానంటున్నాడు దేవుడు. మనం విశ్వాసంగా ఉంటే ఆయన నిత్య జీవాన్ని మనకి ఇస్తానంటున్నాడు. ఒక ప్రయాణంలో అండి, తిరుపతి వెళ్తున్న ప్రయాణంలో బస్ డ్రైవర్ తిరుపతి వెళ్తుంటే ఎలా ఉంటుందండి? అన్ని ఘాట్ రోడ్లు, కొండల మీద వెళ్తుంటారు కదండి. ఆ ఘాట్ రోడ్లో బస్సు నడుస్తుందంట. చాలా మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. ఆ కొండల దగ్గర వాటి దగ్గర ప్రయాణిస్తున్నప్పుడు ఆ డ్రైవర్ నడిపిస్తున్నాడు. చాలా మంది ప్రయాణికులు వెళ్తున్నప్పుడు చాలా వర్షం పడుతుందటండి. వర్షం పడుతున్నప్పుడు ఒక అందులో ఉన్న వాళ్ళు చాలా మంది భయపడిపోతున్నారు. ఒక ముసలాయనట ఇంకా భయపడిపోతున్నాడట. ఎలా అంటే ఇంకా ఈ వర్షం వల్ల బస్సు జారిపోయి లోయలో పడిపోతుందేమో, నేను చచ్చిపోతానేమో. ఆయన వెళ్తున్నది ఎక్కడికండి? వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్తున్నాడు. ఆయనకు ఆ విశ్వాసం లేదు. అయితే అందులో ఒక చిన్న పిల్ల ఆడుకుంటుందట. ఇటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి ఆడుకుంటుందట. ఆ ముసలాయన కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే అసలే ఈ బస్సు వర్షంలో నడుస్తుంది, ఈ రోడ్లన్నీ వంకర టింకరగా ఉన్నాయి, ఎంత ఎత్తులో నడుస్తున్నాము, ఒకవేళ పడిపోద్దేమో అనేసి పాప మా పాప చూస్తున్నాడు కానీ ఏం అనలేకపోతున్నాడు. ఒకసారి చూశాడు, రెండుసార్లు చూశాడు, మూడోసారి చూశాడు, నాలుగోసారి ఇంక తట్టుకోలేక గసిరేస్తున్నాడు. ఏమని? అయ్యో పిల్ల, నీకు బుద్ధి లేదా? వర్షం పడుతుంది, ఈ ఘాట్ రోడ్లు ఇలాగున్నాయి, మనం ఎక్కడ పడిపోతామో ఏమో, నీకు జ్ఞానం లేదా, ఒక దగ్గర కూర్చొని ఉండలేవా అనేసి ఆ పాపని తిడుతున్నాడంట. అయితే ఆ పాప అసలు పట్టించుకోకుండా నవ్వుతూ సరదాగా ఆడుకుంటుంది. ఎందుకంటే ఆ పాపకు ఒక విశ్వాసం ఉంది. ఏంటంటే బస్సు నడిపిస్తున్న డ్రైవరు ఆ పాపకు తండ్రి. ఏమండి, ఈ వెళ్తున్న ప్రయాణికులే కాదు, అందులో ఉన్న పాప కూడా ఆయనకి చాలా ఇంపార్టెంట్. అందుకోసం అనేసి ఆ పాప చాలా ధైర్యంగా ఉంది. ఎందుకు? నడిపిస్తున్న వాడే నా తండ్రి అయితే నేను ఎందుకు భయపడాలి? అలాగే మనం కూడా మనం నడిపిస్తున్నవాడు మన తండ్రి. లోకమును చూసినప్పుడు, లోక మనుషులను చూసినప్పుడు, మన శ్రమలను చూసినప్పుడు మన విశ్వాసంలో నుంచి తొలగిపోకూడదని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. యేసు ప్రభులు వారు వచ్చినప్పుడు అట మనల్ని తీసుకెళ్ళడానికి మొట్టమొదటిగా మనల్ని చూసేది ఏంటండి? విశ్వాసమును చూస్తానంటున్నాడు. దాన్ని నువ్వు గట్టిగా పట్టుకోమంటున్నాడు. నీకు కలిగిన దానిలో మొట్టమొదటిగా విశ్వాసమును దేవుడు గట్టిగా పట్టుకుంటే నువ్వు పరలోక రాజ్యంలో వారసుడుగాను వారసురాలుగాను ఉంటావని దేవుడు లేఖనాలు సెలవిస్తున్నాయి. గనక మొట్టమొదటిగా దేవుడు వచ్చినప్పుడు మనలో చూసేది మొట్టమొదటిగా విశ్వాసమును చూస్తానంటున్నాడు దేవుడు. రెండవదిగా చూసుకుందామండి. రెండవదిగా మత్తయి సువార్త 4వ అధ్యాయము 17వ వచనం తీద్దామండి.
మత్తయి సువార్త 4వ అధ్యాయము 17వ వచనం తీసుకుందాం. మొట్టమొదటిగా మనలో దేవుడు విశ్వాసము చూస్తానంటున్నాడు. రెండవదిగా చూడవలసింది దేవుడు.
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టును.
మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలుపెట్టెను.
రెండవదిగా దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడండి? మనకి మారు మనసు కావాలంటున్నాడు దేవుడు. నువ్వు రక్షణ పొందుకున్నప్పుడు ఉన్న మనసు ఈ రోజు ఉందా? ప్రశ్న మీకు. ఎందుకంటే ఆ రోజు మనం మొట్టమొదటిగా దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు గంటలు గంటలు ప్రార్థన చేస్తాం, అనేక విధాలుగా ఉంటాం, అసలు తప్పు కనిపిస్తే తట్టుకోలేని స్థితిగా ఉంటాం. ఈ రోజు ఆ మారు మనసు ఉందా మనకి? ఈ రోజు ఆ స్థితి ఉందా? దేవుడు రెండోదిగా ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు పరలోక రాజ్యానికి రావాలంటే, నువ్వు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే రెండోదిగా నీకు మారు మనసు కావాలంటున్నాడు దేవుడు. మారు మనసు లేకుండా దేవుని లోకానికి మనం వెళ్ళలేమండి. ఈ భూమి మీద ఉన్న స్వభావము, ఈ భూమి మీద ఉన్న పరిస్థితులు, ఈ భూమి మీద ఉన్నవన్నీ మన మనసులో పెట్టుకొని మారు మనసు లేకుండా మనం బ్రతికితే పరలోక రాజ్యం గేటు దగ్గర కూడా రానివ్వరట మనల్ని. గేటు దగ్గర ఉంటారటండి, మనల్ని లోపలికి రానివ్వడని చాలా మంది. ప్రకటన గ్రంథంలో జెకర్యా అధ్యాయాలు అదే ఉంటది. యెహోషువ గారు ఎవరు ఉన్నారు అప్పుడులో ప్రవక్తట ఆయన వస్త్రములు పాతవైపోయిన లోపలికి రానివ్వలేదట. అటువంటి ప్రవక్తనే ఆ వస్త్రాలు పాతగా ఉన్నాయని రానివ్వకపోతే ఈరోజు మనకు మారు మనసు లేకపోతే పరలోక రాజ్యానికి రాణిస్తారండి? కనీసం గేటు చూడటానికి కూడా రానివ్వరట. ఇప్పుడు మనము ఎవరైనా గొప్పవారిని కలవాలంటే మనకేం కావాలండి? ముందుగానే అపాయింట్మెంట్ కావాలి. అలాంటి పరలోక రాజ్యం వెళ్ళాలంటే మనకు మారు మనసు అక్కర్లేదా? దేవుడు అందుకే మనకు ముందే చెప్తున్నాడు అనమాట, మీరు ఒక్కసారిగా మార్చబడలేరు గనక క్రమక్రమంగా క్రమక్రమంగా మీరు మారు మనసు పొందుకోమని దేవుడు లేఖనాలు సెలవిస్తున్నాయి. మనము దేవుడు రాజ్యానికి చేరాలంటే రెండవదిగా మనలో ఉండవలసింది ఏంటండి? మారు మనసు. మూడవదిగా చూద్దామండి, మూడవదిగా చూద్దాం. మూడవదిగా మనలో ఏముండాలంటే యెషయా గ్రంథము 38వ అధ్యాయము, యెషయా గ్రంథం 38వ అధ్యాయము 3వ వచనం చదువుకుందామండి. 3వ వచనం నుంచి 5వ వచనం వరకు చదువుకుందాం.
యెహోవా యథార్థ హృదయుడనై
యెహోవా యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము ఎట్లు జరిగించుదునో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా,
సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితనో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై,
యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చును, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను.
ఇలాగ సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను.
ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? నీ ప్రార్థన నేను అంగీకరించాను. పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలంటే మూడవదిగా మనకు కావలసిన జీవితం ప్రార్థనా జీవితం కావాలి. మనం ప్రార్థనా జీవితం లేకుండా పరలోక రాజ్యం వెళ్ళలేమండి. ఒక అరగంట, ఒక 10 నిమిషాలు కొంతమంది ప్రార్థన చేస్తారండి. కాలింగ్ బెల్ ప్రార్థన చేస్తారు. ఎలాగండి? కాలింగ్ బెల్ ప్రార్థన. కాలింగ్ బెల్ కొడతారు, దేవుడు వచ్చి తలుపు తీసినప్పటికీ ఆమేన్ అనేస్తారు. మనం తలుపు తీసే వరకైనా బెల్ కొట్టాలి కదండి, అవునా కదా? మనం వచ్చి నీకు ఇలాగని ఇలాగనేస్తే అయిపోతుందా? అవ్వదు. మనం ప్రార్థన చేస్తున్నామంటే దేవుడు ఆలకించే వరకు మనం ప్రార్థన చేయాలి. మనము ఈ లోకములో మన మట్టిలో కలిసిపోయేంత వరకు కూడా ప్రార్థన చేయాలి. ఆయన మహిమ లోకంలోనికి ప్రార్థన వెళ్ళే వరకు ప్రార్థన చేయాలి. ఇక్కడ మనం ఒక గంట సమయం ప్రార్థన చేయకపోతే పరలోకంలో యుగ యుగాలు మనం ప్రార్థనలు ఎలా కూర్చుంటామండి? అక్కడ ఇంక వేరే పని ఉండదు, ఉద్యోగాలు ఉండవు, గిన్నెలు తోముకోవడాలు ఉండవు, బట్టలు ఉతుక్కోవడాలు ఉండవు, తిండి ఉండదు, తిప్పలు ఏముండదండి అక్కడ. ప్రార్థన ఉదయం లెగిసింది మొదలుకొని రాత్రి వరకు యుగ యుగాలు స్తుతి, ఆ స్తుతి తప్ప వేరొకటి ఉండదు. అందుకే మనం ఇక్కడ ఏం చేయమంటున్నారంటే దేవుడు, నువ్వు ప్రతి దినము కూడా ప్రార్థన చేసుకో. ఇక్కడ హిజ్కియా అదే చేశాడు. వచ్చాడు యెషయా గారు, నువ్వు చచ్చిపోతున్నావని చెప్తే ఆ చచ్చిపోయే స్థితిలో నుంచి నేను ఎలా బయటపడాలని ఆయన ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఎంతసేపు చేయలేదండి ప్రార్థన, 5 నిమిషాలు చేశాడు. ఇక్కడ నుంచి ప్రవక్త అంత దూరం వెళ్ళేటప్పటికి దేవుని వాక్కు మరలా ప్రత్యక్షమైందంటే ఆయన ఎంత గాఢంగా ప్రార్థన చేశాడు, ఎంత గట్టిగా ప్రార్థన చేశాడు, దేవుడు హృదయాన్ని తాకేలాగా ప్రార్థన చేశాడు గనకనే యెషయా గారు అలా అక్కడికి కూడా వెళ్ళలేదు, కనీసం మెట్లు కూడా దిక్కు కిందకి వెళ్ళకపోయి ఉంటారు. మళ్ళా తిరిగి వచ్చి నీకు 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించానని చెప్పాడు. ఎందుకంటే ప్రార్థనలో అంత శక్తి ఉంది. మనం పరలోక రాజ్యం చేరాలన్నా కూడా మన ప్రార్థనలో ఏముండాలండి? శక్తి ఉండాలి. మన ప్రార్థనలో దేవునికి వినబడగలిగే శక్తి ఉండాలి. మన ప్రార్థనలో అట్టి భక్తి ఉండాలి. ప్రతిదినం కూడా మనం ప్రార్థన జీవితంలో గడుపుతేనే దేవుడు అదే మాట్లాడుతున్నాడు, నువ్వు ప్రార్థన చేస్తేనే పరలోక రాజ్య వారసుడు అవుతావు. నువ్వు భూలోకంలో చేసి ఇంత అంత ప్రార్థన కాదు, సుదీర్ఘమైన ప్రార్థన. నీ ప్రార్థన ఏమై ఉండాలా? నన్ను తాకాలని దేవుడు లేఖనాలు సెలవిస్తున్నాయి. మన మూడవదిగా మనం ప్రార్థన చేస్తే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటూ అంటున్నాడు. మనం ప్రార్థన ఎలా ఉండాలంటే అండి, అగస్టిన్ మీకు తెలుసండి, పరిశుద్ధ అగస్టిన్ తెలుసు కదండి, మనము చదువుతుంటాం, బుక్కుల్లో ఉంటది. పరిశుద్ధ అగస్టిన్ వాళ్ళ అమ్మగారంట మౌనిక చాలా ప్రార్థన చేసేదటండి, చాలా ప్రార్థనా పరురాలట. వాళ్ళు చిన్నప్పటి నుంచి క్రైస్తవులేనట. కానీ వాళ్ళ కుమారుడు అగస్టిన్ చాలా వ్యతిరేకంగా పెరిగాడట. తల్లికి తండ్రికి సుఖము లేకుండా, తండ్రి చనిపోయినా కూడా తల్లికి సంతోష పెట్టకుండా, యవన ప్రాయం వచ్చినప్పటికీ విచ్చలవిడిగా తిరుగుతూ అనేక విధాలుగా పాడైపోయాడట. ఆ ప్రాంతంలో అగస్టిన్ అంటే ఒక చెడ్డ పేరు.
అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు అగస్టీన్ తల్లి ప్రతిరోజు ఉదయము రాత్రి మధ్యాహ్నం అనకుండా కన్నీరు విడుచుచూ ప్రార్థన చేసేదట. ఆ ప్రార్థన వల్ల అగస్టీను తన కన్నీటిలో కొట్టుకొచ్చానని సాక్ష్యం చెప్పాడండి. ఆ బుక్ అగస్టీన్ బుక్ చదివితే మనకు తెలుస్తాయి. అగస్టీన్ ఒకటే మాట అంటాడు, ఈ రోజు నేను నిలబడ్డానంటే, ఈ రోజు ఇలా బ్రతుకుతున్నానంటే అది నా శక్తి గాని నా భక్తి గాని నా బలము గాని కాదు, కేవలం నా తల్లి కన్నీరు కార్చిన ప్రార్థన జీవితంలో నేను కొట్టుకొచ్చిన విధానమును బట్టే ఈ రోజు ఇలా బ్రతుకుతున్నాను. ఆ గ్రామంలో తన బ్రతుకు వల్ల ఒక స్త్రీ పిలుస్తుందంట. ఫస్ట్ బ్రతికినప్పుడు అదే స్త్రీలతో పాపం చేశాడు. రెండోసారి రక్షణ పొందుకొని క్రీస్తు రక్తములో కడగబడిన తరువాత తన తల్లి ప్రార్థనలో కొట్టుకొచ్చిన తరువాత అగస్టీన్ పిలుస్తుందంట, ఓ అగస్టీను ఇక్కడికి రావంటే. అప్పుడు అగస్టీన్ సాక్ష్యం ఏం చెప్తున్నాడు తెలుసండి? ఆ అగస్టీను చచ్చిపోయాడు, ఈ అగస్టీను నా తల్లి కన్నీటి ప్రార్థనలో కొట్టుకొచ్చిన అగస్టీను పరిశుద్ధ అగస్టీన్ అని సాక్ష్యం పలికి ఉన్నాడు. మనము మరి మన జీవితంలో అట్టి సాక్ష్యం ఉందా? మన బ్రతుకుల్లో ఆ సాక్ష్యం ఉందని దేవుడు అడుగుచున్నాడు. అంటే ఇది మీకు ప్రశ్న కదా, మనల్ని మనం ప్రశ్నించుకోవాలా. ఇది వేరే వాళ్ళు వేసే ప్రశ్న కాదు. నువ్వు ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు? నీ బ్రతుకులో ప్రార్థన జీవితం ఉందా? నీ నడవడికలో, నీ దిన విధానములో నీకు ప్రార్థనా జీవితం ఎంత సమయం నువ్వు గడుపుతున్నావు అని దేవుడు లేఖనాలు సెలవిస్తున్నావు. నీవు ప్రార్థనా జీవితం కలిగి ఉంటేనే నువ్వు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటావని దేవుడు లేఖనాలు సెలవిస్తున్నాయి. గనుక మూడవదిగా మనం కలిగి ఉండవలసింది ప్రార్థనా జీవితము. నాలుగవదిగా చూసుకుందామండి, కీర్తనలు గ్రంథము కీర్తనలు 84 అధ్యాయం, కీర్తనలు గ్రంథం 84 అధ్యాయము 11వ వచనం మనం చూసుకుందామండి.
దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు.
సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
యథార్థముగా ప్రవర్తించు వారికి
యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు అంటున్నాడు దేవుడు.
ఆయన ఏ మేలును చేయక మానడు.
నాలుగోగా ఏం మాట్లాడుతున్నాడండి? నువ్వు యథార్థంగా ప్రవర్తించమంటున్నాడు దేవుడు. నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా, నువ్వు నా రక్తంలో కడగబడ్డావు కదా, అడ్డదిడ్డంగా నడవద్దని చెప్తున్నాడు. నువ్వెక్కడ పడితే ఎలాంటి మాటలు పడితే అలాంటి మాటలు ఆడొద్దు అంటున్నాడు. నీ కళ్ళు, నీ చేతులు, నీ శరీరము, నీ వినికిడి సమస్తము కూడా సూటిగా ఉండాలంటున్నాడు. యథార్థత అంటే ఏంటండి? ఉన్నది ఉన్నట్టుగా చూపించేది. నువ్వు అద్దం దగ్గరికి వెళ్తే నీ ముఖంలో ఏముందో అది మొత్తం నీకు చూపించేస్తుంది. నువ్వు యథార్థంగా ఉన్నావంటే నువ్వు ప్రతిదినం వాక్యాన్ని ధ్యానిస్తున్నట్టే. నువ్వు యథార్థంగా మాట్లాడుతున్నట్టు ప్రతిదినం వాక్యం చదువుతున్నావు. నువ్వు యథార్థంగా ఉంటున్నట్టు ప్రతిదినం నువ్వు ప్రార్థన చేస్తున్నావు కనుక ఉన్నది ఉన్నట్టుగా చూపించేదే యథార్థత. నువ్వు ముందు ఒక మాట్లాడి వెనుకొక మాట మాట్లాడితే నీలో యథార్థత కలిగే జీవితము ఉండదు. దేవుడు అదే అంటున్నాడు, యథార్థవంతులకే నిత్య జీవాన్ని ఇస్తున్నాడు. ఈ కలిగి మనం పట్టుకోవలసినవి ఏంటంటే 4 పట్టుకోవాలి. ఒకటి విశ్వాసమును పట్టుకోవాలి, 2 మారు మనసు కలిగి ఉండాలి, 3 ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి, 4 యథార్థంగా బ్రతికి ఉంటే నీ కొరకు పరలోక రాజ్యపు గేట్లు తెరుస్తానని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. గనుక మన ప్రతి ఒక్క విషయంలో కూడా యథార్థంగా ఉండాలి. నలుగురు సహోదరులు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు ఇంకొక లేని సహోదరి కొరకు మాట్లాడతారు, మూడో వ్యక్తి వెళ్ళిపోతే తన కొరకు మాట్లాడతారు, రెండో వ్యక్తి వెళ్ళిపోతే తన కొరకు మాట్లాడతారు, ఇంకొక వ్యక్తి వెళ్ళిపోతే మాట్లాడడానికి ఏముండదు. మనకి ఎందుకండి మన లేని వారి కొరకు, మన పక్కన లేని వారి కొరకు మనము మాట్లాడుకోకూడదు. నీ మనసు ఉన్నప్పుడు నువ్వు మంచిగా చూస్తావు, మనసు ఉన్నప్పుడు నువ్వు మంచిగా మాట్లాడుతావు, మనసు లేకపోతే నీ చూపు మారిపోతుంది, నీ మాట మారిపోతుంది. అంటే నీలో ఏం లేదు, యథార్థత లేదు. నువ్వెంత ప్రార్థనా పరురాలువైనా, నువ్వెంత పాటలు పాడేవాడువైనా, నువ్వెంత ఆరాధించేదానివైనా, ఎటువంటి వారు అయినా కూడా నీలో యథార్థత లేకపోతే దేవుడు నీకు ఏ మేలు చేయనంటున్నాడు. నువ్వు యథార్థ కలిగి ఉంటే ఇక్కడ అంటున్నాడు కదా దేవుడు, సూర్యును కేడము అన్ని నేను ఇస్తానంటున్నాడు. అంటే మనకు ప్రతి ఒక్క విషయంలో కూడా వెలిగిస్తానంటున్నాడు, ప్రతి ఒక్క విషయంలో బలమునిస్తానంటున్నాడు. నువ్వు యథార్థంగా ఉంటే నువ్వేది అడిగితే నీకు ఏ మేలు కావాలన్నా మేలు నేను ఇస్తానంటున్నాడు. కానీ నువ్వు చేయవలసింది ఏంటి? యథార్థంగా బ్రతుకు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడు, ఉన్నది ఉన్నట్టుగా చెయ్యు. ఇవన్నీ చేయడం వల్ల దేవుడు మనకి ఇచ్చేది ఏంటో చివరిగా చూసుకుందామండి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనము. ప్రకటన. ఇవన్నీ చేయడం వల్ల దేవుడు మనకి ఇస్తానంటున్నాడు. ప్రకటన గ్రంథము, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును అపహరింపకుండా నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకోమని చెప్తున్నాడు.
నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడను నీ కిరీటమును అపహరింపకుండా నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనకు కలిగినది ఏంటండి? ఈ చెప్పిన 4 కూడా మనల్ని ఏం చేయమంటున్నాడు దేవుడు?
గట్టిగా.
గట్టిగా పట్టుకోమంటున్నాడు, అవి విడిచిపెట్టద్దు అంటున్నాడు. ఈ లోకంలో ఒకవేళ డబ్బు ఉందా, ఎక్కువ ఉందా, దాన్ని విడిచిపెట్టే అవసరం లేదు. ఒకవేళ నీ బంధువులు ఉన్నారా, నీ భక్తి జీవితానికి అడ్డుపడుతున్నారా, నీ యథార్థత జీవితానికి అడ్డుపడుతున్నారా, విడిచిపెట్టమంటున్నాడు. మేము విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఒక ఆయన ఉండేవాడండి, గ్యాస్ గోవింద్ అని ఒక ఆయన ఉండేవాడు అనమాట. ఆయన గ్యాస్ వేసుకునేట ఆయన. ఒకరోజు ఆదివారం పూట వాళ్ళ ఆఫీసర్ ఏమో, నువ్వు ఆదివారం పూట చర్చికి వెళ్ళిపోతాను, గ్యాస్ ఆఫీసర్ అప్పుడు పనులు ఉంటాయి కదా, నువ్వు పూర్తిగా ఎందుకు ఆగిపోతాను అనేసి ఆయన గొడవ ఆడారనమాట. అయితే ఎక్కువ మా పాస్టర్ వాళ్ళకి వాళ్ళు బాగా సన్నిహితులు. ఆ గ్యాస్ గోవిందంటే ఆవిడ బాగా చెప్పేదనమాట వాళ్ళ కోసం సాక్ష్యాలు. మేము మా పాస్టర్ దగ్గర ఉన్నప్పుడు మాకు అన్ని, నేను ఎప్పుడు ఆవిడ దగ్గర ఉండేదాన్నండి. ఆవిడ నాకు బాగా చెప్పేది వాళ్ళ కోసం, వాళ్ళు వాళ్ళు బాగా చుట్టాలు అలాగ ఉండేవారు. అయితే ఆయన ఒకటే మాట అన్నాడట, నువ్వు ఇచ్చే జీతం లేకపోయినా నాకు అవసరం లేదు, నీ ఉద్యోగం లేకపోయినా నాకు అవసరం లేదు, ఆదివారం మాత్రం నేను చర్చి మానను. నువ్వు 1,00,000 ఇచ్చినా నేను రాను, నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా రాను, నువ్వు నాకు నెలకు 10 లక్షలు ఇస్తామన్నా కూడా నేను రాను అని ఆయన ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు. ఆ రోజు ఆ సార్ అనేసాడు, నీ ఇష్టం రా బాబు, నీకు నచ్చినట్టు రా. అంటే మనం యథార్థంగా ఉంటే దేవుడు అధికారుల హృదయాలు కూడా మార్చేస్తాను అంటున్నాడు. నీ మాట యథార్థంగా ఉండాలి, ఉప్పు వేసినట్టు ఉండాలన్నమాట. అలా ఉంటే దేవుడు ఏం చేస్తానంటే అధికారుల హృదయాలు కూడా మార్చేసి వాళ్ళని నీకు అంగీకారంగా మార్చేస్తానంటున్నాడు దేవుడు. కానీ మనలో ఉండవలసింది ఏంటండి? యథార్థత. ఇవన్నీ కలిగి ఉంటే, ఇవన్నీ కూడా మనం గట్టిగా పట్టుకుంటే, విశ్వాసమును గట్టిగా పట్టుకోవాలి. దేవుడు రక్షణ పొందుకున్నప్పుడు మనకు కలిగిన మారు మనసును గట్టిగా పట్టుకోవాలి, మనకు కలిగిన ప్రార్థనా జీవితాన్ని గట్టిగా పట్టుకోవాలి, యథార్థమైన జీవితాన్ని గట్టిగా పట్టుకుంటే దేవుడు మనకి ఇస్తానంటున్నది. గట్టిగా పట్టుకుంటే ఆయన మనకి సింహాసనాన్ని ఇస్తానంటున్నాడు. అదే 3వ అధ్యాయం చూడండి, 21వ వచనం చదివి నేను ముగించుకుందాం.
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం ముందు కూర్చుండి ఉన్న ప్రకారము
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుని ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను.
జయించు వానిని నాతో కూడా నా సింహాసనం ముందు కూర్చుండనిచ్చెదను.
ఇది చాలదండి మనకి. మనకి ఇంకేం కావాలి? రక్షణ. ఈ భూమి మీద బ్రతికిన బ్రతుకునని నాలుగు గట్టిగా పట్టుకుంటే పరలోక రాజ్యం వెళ్ళకి ఇది మనకి ఇస్తానంటున్నాడు దేవుడు. మనం చేసేది ఈ భక్తి జీవితం చేసేది దేనికోసం అండి? ఈ భూమి మీద ఉండిపోవడానికా? కాదు కదా. మనం చచ్చిపోయిన తర్వాత పరలోక రాజ్యం, మన ఆత్మ నిత్య జీవంలో ఉండాలి, తండ్రితో కలిసి ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ఈ నాలుగు మనం పట్టుకొని ఉంటే దేవుడు మనకి ఇస్తాడు. ఏమిస్తానంటున్నాడు? తన తండ్రి సింహాసనం పక్కన మనకు కూడా ఒక సింహాసనం వేస్తానంటున్నాడు.
తండ్రితో కూడా
అటు స్థితి మనకు కావాలంటే, అటు ధన్యత మనకు కావాలంటే మనం ఏం చేయాలండి? మనకు కలిగిన వాటిని మనం గట్టిగా పట్టుకోవాలి. ఏం పట్టుకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడండి? విశ్వాసమును గట్టిగా పట్టుకోవాలి, మారు మనసును గట్టిగా పట్టుకోవాలి, ప్రార్థనా జీవితాన్ని గట్టిగా పట్టుకోవాలి, యథార్థతను గట్టిగా పట్టుకోవాలి.
మారు మనసు.
ఇవన్నీ పట్టుకుంటే చాలు మనకి. ఆయన పక్కన మనకు సింహాసనాన్ని వేస్తాను అంటున్నాడు. ఆయనతో పాటు సమానంగా మనం కూర్చోబెడతాను అంటున్నాడు. తర్వాత 1000 ఏళ్ల పరిపాలనలో ఆయనతో పాటు మనం కూడా పరిపాలన చేయాలని ఆశపడుతున్నాడు. దేవుడి కొద్ది మాటలు మన వెనుకడిలో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇదిగో ప్రభులు వారు, ఏదైనా మీరు నాతో మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. విన్న మాటలు మా జీవితంలో ఫలభరితముగా మార్చండి నాయన. ఇదిగో ప్రభువా, ఈ మాటలు ప్రభువా మంచి నేలలో పడి ఫలించి విత్తనాల వల్ల మీరు మార్చండి నాయనా. ఈ లోకంలో మేము రక్షణ పొందుకున్న నాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రభువా, ఒకవేళ మేము తెలుసో తెలియక నాయనా అటు ఇటుగా తొలగి నాయనా, అయ్యా ఒకవేళ తండ్రి నాయనా వ్యతిరేకంగా నేను మాట్లాడినా అయ్యా దయతో మమ్మల్ని క్షమించమని మీ పాదాలు పట్టుకుంటున్నాం. ఈ రోజు నాయన మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు వందనాలు. ఈ మాటల ద్వారా మా భక్తి జీవితాన్ని నాయనా సరి చేసుకొని ప్రభువా నా తండ్రి మీకు వందనాలు. అయ్యా మా బ్రతుకులో విశ్వాసము కలిగి ప్రతి ఒక్క దాంట్లో కూడా విశ్వాసముతో నమ్మకముతో నీ మీద ఆనుకొని మేము బ్రతికినప్పుడు ప్రభువా మాకు పరలోక రాజ్యాన్ని ఇస్తానంటున్న ప్రభువా. అయ్యా మేము మారు మనసు కలిగి అయ్యా నాయన మీ సన్నిధికి వచ్చే వరకు లోకములో మారు మనసుతో బ్రతకగలిగే కృపను మీరు మాకు దయచేయండి. అయ్యా ప్రతి ఒక్క విషయంలో కూడా నాయన అయ్యా మేము ప్రార్థనతో జయించే ప్రార్థన జీవితమును మాకును సంఘమునకు మీరు దయచేయండి ప్రభువా. అలాగే నాయన ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడగలిగే కృపను మీరు మాకు దయచేయండి. యథార్థమైన వారికి మీరు ఏ మేలు చేయక మాననంటున్నావు. అయా తండ్రి నాయన యథార్థంగా బ్రతికి అయా ప్రతి ఒక్క విషయంలో నీకు అంగీకారంగా మీకు లోబడే వారిగా మేమున్నప్పుడు ప్రభువా అయ్యా మీ పక్కనే మాకు సింహాసనం ఇస్తానంటున్న ప్రభువా నాయన ప్రతి ఒక్క విషయంలో మీరు మాకు తోడై ఉండండి. ఇగో నాయనా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. విన్న మాటలు మా జీవితంలో ఫలభరితముగా మార్చండి. వాక్యానుసారమైన జీవితమును మాకు దయచేసి అయ్యా ప్రతి ఒక్క విషయంలో మీరు మాకు తోడై ఉండమని ఇదిగో నాయన ఖాళీ కుండలుగా వచ్చిన మేము ఇదే దీవెన ఆశీర్వాదాలతో ప్రభువా మీ పరలోక రాజ్య సింహాసనము కొరకు ఎదురు చూసే కృపతో మా గృహాలకు వెళ్ళగలిగే కృపను దయను మీరు మాకు దయ చేయమని విన్న మాటల ద్వారా మమ్మల్ని బలపరచమని నాయన సహాయమును దయచేయమని సమస్త మహిమయు ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ మీరు మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోక ప్రార్థన చేసుకుందామండి.
పరలోకమందున్న మా తండ్రి.